కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఎంత ఘోరంగా తయారయ్యాయంటే పబ్లిక్కి ఉపయోగపడే కంటెంట్ ఇవ్వటం కంటే చెత్త కంటెంట్ అంతా, అంటే వాళ్ళకి రెవెన్యూ వ్యూవర్షిప్ వచ్చే కంటెంట్ మాత్రమే తీసుకుని పదే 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 వాటి మీద వీడియోలు చేసి వాళ్ళు ఇన్కమ్ సంపాదించుకుంటున్నారు. కేవలం వాళ్ళ గోల్ ఏంటంటే వాళ్ళకి రెవెన్యూ మంచిగా రావాలంతే, మిగతాదంతా వాళ్ళకి అనవసరం. సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఇస్తున్నామా, సమాజానికి ఏదన్నా మనం మంచి చేయగలుగుతున్నామా అనేది లేదు అసలు. అట్లాంటి ఛానల్స్ జీరో. నిజంగా నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను. టూ త్రీ మంత్స్ నుంచి మనకున్న దరిద్రం ఏంటంటే మనం పొద్దున్నే లేకగానే ఫోన్ చూడడం అలవాటైపోయింది మనందరికీ. ఆ ఫేస్బుక్ ఓపెన్ చేస్తాం, లేకపోతే యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, లేకపోతే ఇంకోటి వాట్సాప్ ఏదో ఒకటి ఓపెన్ చేస్తాం. నేను లేచి ఆ యూట్యూబ్ లేకపోతే ఫేస్బుక్ ఏదో ఒకటి ఓపెన్ చేస్తే లావణ్య రాజ్ తరుణ్ గొడవలు సంబంధించిన వీడియోలు తయారైపోతాయి. రెండు నెలల నుంచో మూడు నెలల నుంచో చూస్తున్నాను. దగ్గర దగ్గర ప్రతి ఛానల్ వాళ్ళు ఒక వెయ్యి వీడియోలు చేసి ఉంటారు వాళ్ళిద్దరి గురించి. మన దేశంలో మనకి ఏదన్నా సమస్య ఉంటే కనుక ఇంకా మనం కోర్టులకి వీటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, పోలీస్ స్టేషన్లకి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా యూట్యూబ్ ఛానల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటే చాలు, మన సమస్యలన్నీ వాళ్ళే పరిష్కరించేస్తారు. ఎంత దరిద్రంగా తయారయ్యారంటే లావణ్య వచ్చేమో రాజ్ తరుణ్ ఎదవని చెప్తుంది, ఆ రాజ్ తరుణ్ తరపు వాళ్ళు వచ్చేమో ఈ లావణ్య పచ్చి తిరుగుబోతురాలు అని చెప్తారు. అంటే జనాలు ఎంత గొర్రెల్లా కనిపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరి గురించి సంబంధించిన వీడియోలు అసలు యూట్యూబ్లో లక్షలు ఉంటాయి. ఎందుకు వీళ్ళిద్దరూ కొట్టుకు చస్తే మాకెందుకు, వీళ్ళు ఇద్దరు కలిసి ఉంటే మాకెందుకు, వీళ్ళిద్దరూ విడిపోతే మాకెందుకు, వీళ్ళిద్దరు దరిద్రం మాకెందుకు అసలు? ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకున్నారు అనే విషయాన్ని పదే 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 సోషల్ మీడియాలో చెప్పి ఆ డ్రగ్స్ని మీరు ప్రమోట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. రాజ్ తరుణ్ లావణ్య గొడవ అలా ఉందనుకుంటే ఇది కాకుండా ఇంకో ప్రోగ్రామ్ ఒకటి వస్తుంది, రచ్చబండ టైప్లోది. అంటే మొగుడు పిల్లల మధ్యన సమస్యలు తీర్చడానికే ఒక ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి కూర్చుండి వాళ్ళిద్దరిని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు అనమాట. ఇది ఎంత పనికిమాలిన ప్రోగ్రామ్ అంటే అవతలోళ్ళు చెప్పే సమాధానాలకి మనం చెవులు మూసుకోవాలి. అంత ఘోరమైన బీపులు వేసుకుంటే సమాధానాలు వాళ్ళు చెప్తారు. మళ్ళీ దీనికి వీళ్ళు తమ్నేళ్ళు పెడతారు చూసారా, అద్భుతమైన తమ్నేళ్ళు ఉంటాయి. మీకు స్క్రీన్ మీద పెడతాను రెండు మూడు తమ్నేళ్ళు. అసలు మొగుడు పిల్లల మధ్యన గొడవలు ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చట్టరీత్యా కానీ, లేకపోతే మీరు వాళ్ళిద్దరి మధ్యన సమస్యలు తీర్చాలనుకుంటే కానీ అది పబ్లిక్లో పెట్టాల్సిన విషయం కాదు, పబ్లిక్లో తీర్చుకోవాల్సిన విషయం కాదు, మాకు చూపించాల్సిన అవసరం లేదు అసలు. ఇల్లీగల్ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడడం, వాళ్ళు చేసిన ఎదవ పనుల గురించి మా అందరికీ చూపించడం, దాన్ని అది ఎలా ఉంటుందంటే కొంతమందికి అవి తీసుకుని దీనివల్ల ఎలా ఏం పెద్ద ఏమి అది దీనివల్ల పెద్ద ఏమి ఎఫెక్ట్ ఏం జరగట్లేదు కదా అన్నట్టు అనిపిస్తుంది మీరు చేసే వీడియో. నిజంగా ఈ వీడియోలు ఎంగేజ్లో ఉన్న వాళ్ళు చూస్తే కనుక ఖచ్చితంగా చెడిపోతారు. అంత దరిద్రమైన కంటెంట్లు ఇవి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా కొన్ని వందల చెత్త కంటెంట్స్ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మన మీద రుద్దేస్తున్నాయి. సో నాకు అనిపించిన దాని గురించి నేను మాట్లాడాను. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.